ఎస్సీ సామాజిక వర్గము గోవిందమ్మను తన కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని ఒక కారణం నెపంతో గృహంలో ఉన్నటువంటి ఆ మహిళను కొంతమంది వ్యక్తులు ఆ ఊరు కలిసి ఆమెను వివస్త్ర చేసి బాగా కొట్టుతూ, కర్రలతో రాళ్ళతో కొడుతూ, కారం చల్లుతూ ఒక చెట్టుకు కట్టేసి అతి విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఇదంతా మనకంతా విదితమే. లాస్ట్ మంత్ నుండి మనం అంతా చూస్తూ ఉన్నాము. యావత్తు కర్నూలు జిల్లా దళిత సంఘాలు అన్నీ కూడా ఏకమయ్యి ఈ సమస్యపై స్పందించి అందరూ ఈ యొక్క ప్రభుత్వాలకు కానీ ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగానికి కానీ డిమాండ్ చేసి ఈ యొక్క కేసుని నీరుగార్చొద్దని చెప్పి పలు పలు రకాలుగా ఉద్యమాలు చేయడం మనం అంతా చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికీ మా దృష్టికి వచ్చిన సమాచారం మేరకు గోవిందమ్మకు సరైన న్యాయం జరగలేదన్నది విదితం. సో గోవిందమ్మకు న్యాయం జరగాలి. గోవిందమ్మకు ఏవేవైతే డిమాండ్లు ఉన్నాయో, ఆమె మీద దాడి ఎవరైతే చేశారో, ఆమె మీద ఆమె కొడుకు మీద ఎవరైతే దాడి చేయాలనుకుంటున్నారో, వాళ్ళకు ప్రాణభయం ఉందని ఎలా భయపడుతున్నారో వాళ్ళందరి మీద S C S T act attempt murder case ఖచ్చితంగా యాక్ట్ చేయాలి. రీసెంట్గా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ కూడా కంపల్సరీ వాళ్ళ మీద పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘ నాయకులు ఎలా స్పందించారో, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు కూడా స్పందించాలని మేము వాళ్ళని సవినయంగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా సబ్ కలెక్టర్ గారు విలేజ్ అక్కడ పర్యటన చేసినా కూడా ఈరోజు ఛార్జ్ షీట్ లో కేవలం తొమ్మిది మందిని మాత్రమే తీసుకోవడం అన్నది చాలా చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే ఒక న్యాయ వ్యవస్థ ఒక చెట్టు లాంటిది. న్యాయ వ్యవస్థలో భరతమాతకు న్యాయంలో కళ్ళకు బట్ట కడతాం, చెవులకు కాదు. కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి సంభాషణ, ఇప్పుడు జరుగుతున్న సంఘటన చూస్తే న్యాయ వ్యవస్థకు కళ్ళతో పాటు చెవులకు కూడా బట్ట కట్టిన సందర్భాన్ని మనం వింటున్నాము, చూస్తున్నాము. అంటే రెండు లేవు ఇక్కడ, ఆమెకు న్యాయం జరగట్లేదు అన్నది స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. దీని మీద మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి రూలింగ్ పార్టీ అయితేనేమి, అదే అధికార యంత్రాంగం అయితేనేమి, అందరూ కూడా తక్షణమే స్పందించి ఆమెకు జరగాల్సిన న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ నిరసన కార్యక్రమాలు చేయడానికి మేము పూనుకుంటామని నేను ఈ రకంగా డిమాండ్ చేస్తూ, నా పేరు Gaddam Nagendra, Mala Mahanadu J A C chairman, Global Republic Party Kurnool జిల్లా అధ్యక్షుడు. జై భీమ్.